అసలు ఈ psoriasis అంటే ఏంటి, అసలు ఇది ఎందుకు వస్తుంది, దాని గురించి చెప్తారా?
Psoriasis అనేది ఒక మొండి చర్మ వ్యాధి. ఉన్న చర్మ వ్యాధులన్నింటిలోకి పెద్దది ఏంటంటే psoriasis. ఇది వచ్చిన తర్వాత మాత్రం చాలా మొండిది, తొందరగా పోదు. ముఖ్యంగా ఎక్కువ మందికి ఎందుకు వస్తుందంటే పాలు, పెరుగు ఇలాంటి పదార్థాలు నాన్ వెజ్ తో పాటు తినకూడదు. చేపలు తిని ఎవరైతే పెరుగు పాలు వాడతారో వాళ్ళకి psoriasis వస్తుంది. ఒక 2 అవర్స్ గ్యాప్ లో తినొచ్చు, ఎమ్మటే తీసుకోకూడదు. ఈ అరుగుదల ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో చర్మం మీద మార్పులు వచ్చేస్తాయి. గుల్లలు రావటము, దురదలు రావటం, మచ్చలు రావటము, బాగా దురదలు ఉండి పొట్టు నడుస్తుంటే కూడా పొట్టు రాలిపోతుంది కొంతమందికి. చిన్నపిల్లల్లో జెనెటికల్ గా వస్తుంది, వంశపారంపర్యంగా రావచ్చు. వాళ్ళకి ఏమంటే వాళ్ళ చిన్నపిల్లలకే వచ్చేస్తుంది, పుట్టినప్పటి నుంచి ఉంటుంది. సో ఏంటంటే ఎప్పుడైతే చర్మంలో సమస్యలు మొదలైనయో మనం జాగ్రత్త పడాలి, డైట్లో జాగ్రత్త పడాలి, అరుగుదల బాగా ఉండే పదార్థాలు తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయ్యే పదార్థాలు ఎక్కువ తినాలి. ఈ కూల్ డ్రింక్స్ వల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది బాగా, ఎందుకంటే ఈ మనం తినే ఆహారానికి అది తోడైంది అనుకోండి, ఫాస్ట్ ఫుడ్, అది కూడా షుగర్స్ ఎక్కువైపోయి స్కిన్ మీద ఇరిటేషన్ వస్తుంది. BBETTER వారి PsoriaUrjaలో వేపాకు, అలాగే ఖదిర అంటే కాచు అంటారు జనరల్గా బయట, ఖదిర, అలాగే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తాయంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తూ బాడీలో ఉన్న ఇంప్యూరిటీస్ని బయటికి నెట్టేస్తాయి. BBETTER వారి PsoriaUrja, నేను కూడా మొన్న కూడా నేను Amazon లో psoriasis కి ఏమో నేను సెర్చ్ చేస్తే కూడా నాకు కూడా ఇదే కనిపిస్తుంది. సో ఇంత బాగా ట్రెండింగ్లో ఉంది. BBETTER వారి PsoriaUrja కంప్లీట్గా psoriasis మీద పనిచేసే మెడిసిన్, చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. దీంతో పాటు ఆయిల్ కూడా దొరుకుతుంది. Psoriasis అన్నాక ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా మంచిది. పైన ఆయిల్స్ తగ్గిపోయి అది పొట్టు పొట్టు రాలిపోతూ ఉంటుంది చర్మం మీద. సో psoriasis కి ఆయిల్ కూడా రాయటం వల్ల చర్మం కూడా బాగుపడుతుంది, పైనుంచి కూడా ఇంగ్రీడియంట్స్ పనిచేస్తాయి. చాలా మందికి పెయిన్స్ కూడా ఉంటాయి, సోరియాటిక్ పెయిన్స్ అంటారు, వాటికి కూడా రిలీఫ్ కనిపిస్తుంది. BBETTER వారి PsoriaUrja capsule and oil కూడా వస్తుంది. రెండు కాంబినేషన్ వాడండి, ఎఫెక్టివ్ రిజల్ట్ వస్తుంది.
సో మరి ఈ క్యాప్సూల్ ని కానీ ఆయిల్ ని కానీ మనం ఎట్లా తీసుకోవాలంటారు?
క్యాప్సూల్స్ వచ్చేసి ఉదయము సాయంత్రము తిన్న తర్వాత ఒక క్యాప్సూల్ ఒక క్యాప్సూల్ వేసుకొని నీళ్లు తాగొచ్చు, గోరువెచ్చటి నీళ్లు. BBETTER వారి PsoriaUrja capsule వాడుకుంటూ లోపలికి పైన ఎక్స్టర్నల్ ఆయిల్ రాసుకుంటూ వాడితే రిజల్ట్ గ్యారంటీకి వస్తుంది.
ఈ BBETTER వారి PsoriaUrja వాడటం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయంటారా?
ఏమీ ఉండవండి. ఇప్పుడు వరకు ఎక్కడా కూడా ఫీడ్బ్యాక్లో మాకు సమస్య ఉందని ఎవరు చెప్పలేదు. రెండోది, ఇది ఆయుర్వేదం, ఆయుర్వేదంలో ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్
BBETTER కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క 10 రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER ashwagandha KSM 66 ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను 1 ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. BBETTER వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
BBETTER వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.